హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే, నేను మొన్న ఒక షార్ట్లో చెప్పాను కదా, నిన్న ఉల్లగడ్డలు తీసుకుంటున్నాను ఒక 4-5 కేజీలు. ఎందుకో నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను అనేసి. సో ఇవే అనమాట తీసుకుని కడుగుతున్నాను నీట్గా. ఎందుకంటే వీటిని నేను ఒడియాల్లాగా పెట్టుకుందాం అనుకుంటున్నాను, అందుకే అనమాట.
మమ్మీ, నేను షేకే చేయలే చూడు.
ఇది వచ్చేసి మా ఆయన సౌదీ నుంచి తెచ్చినాడు అనమాట చాపర్. ఒక్కసారి వాడినాను, ఇంకా అస్సలు యూజ్ కూడా చేయలేదన్నమాట ఈ చాపర్ని నేను. ఇంకా ఇప్పుడు బిల్లలు కట్ చేసేదానికి మళ్ళీ యూజ్ చేయాల్సి వస్తుంది నేను.
వాటర్ చూడమ్మా ఎలా ఉన్నాయో.
మరి పల్చగా కాకుండా మరి కొంచెం థిక్గా పెట్టుకోవాలన్నమాట. ఈ లేయర్ పెడితే పల్చగా వస్తున్నాయి బిల్లలు, అందుకే ఇంకొక లేయర్ పెట్టినాను. అది కాకుండా ఇంకొక లేయర్ ఉందన్నమాట. ఎప్పటికైనా మీడియం పెట్టుకుంటే బాగుంటుంది.
మా స్లైసెస్ లాగానే కట్ చేసుకోవాలమ్మా. మమ్మీ, ఇవే కాకోకుండా ఆలూసే కాకోకుండా ఇంకా అన్నీ కూడా కోసుకోవచ్చా?
అన్నీ కూడా ఇట్లే చేసుకోవచ్చు, ఆలు కాకుండా. నేను బాగా కనిపిస్తున్నానా?
బాగా కనపడుతున్నావు. అర్థం కాలేమ్మా అది.
ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట.
మీడియము తిక్కు అంటే కదమ్మా.
ఇట్లా స్లైస్ చేయొచ్చు. ఇంకా ఒకటి చేసి చూద్దాం.
అందుకే దుత్తుకు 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 అనుకోకుండా ఉండాలి. అందుకని చిన్నగా అనాలండి అమ్మ.
మొత్తం తోలు పోయింది.
చిన్నగా ఇదానిందా మళ్ళా?
ఉంది తా. ఇంకొంచెం పల్సా ఉంటే బాగుంటుంది బిల్ల. కొంచెం పల్సాగా అంటే వేరేది పెట్టుకుందాము.
పిల్లలు మాత్రం బాగానే వచ్చింది చూడమ్మా, అన్నీ ఒకే షేప్లో.
ఆ లంగా దబ్బని తాడుందేమో అన్నాను.
అరు అలంగా అంటదా పోరా. నంటికి రెంటికి రెండు రెంటికి రెండు. మా వాడు చూడు మా. మా చేయమంటావు?
సబ్జీ.
మా వాళ్ళు వస్తున్నారు, మా వాళ్ళు వస్తున్నారు. మాజీ టచ్చి పోలీ పోలీ పోలీ.
నీళ్ళు బాగా మరగాలన్నమాట ఎసరు. ఏం కావాలి? నీళ్ళు ఎసరు మరగాలి బాగా. మరిగిన తర్వాత ఉప్పు వేసుకొని ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాలు ఉల్లగడ్డల నుంచి తీసేద్దాం. కాయలు మా అంతలేకి ఉల్లగడ్డలకి నేను కాఫీ పోసొచ్చా డాడీకి.
పైది తోలు అట్ట అనింటే మంచానికి.
ఎందుకు రెండు రకాలు ఉంటాయంటనే బిల్లలలో. ఈ చిప్స్ బిల్లలు అంట, మామూలు కురాకు బిల్ల కురాకు.
జంపుగా జంపుగా పతలా కోసి వేయాల.
ఇప్పుడేమో ఎండిపోయినవై.
ఎండుతాయిలే. జంపు కూడా ఒకటి బాగా చేసుకో, బాగుంటుంది.
ఒక మంత్ రెండు మంచులు సరిపోతుందిలే చాలా.
ఏముండయి, ఎండలు చంపుతాండయి.
చరిష్మా ఇట్రా వీడియో దిద్దురా. అది ఇంకా చిన్నగా తింటది, ఆడ వీడియో దిగబడుతుంది అని.
అవన్నీ లేటు తినడం.
అబ్బా చెప్తావా?
మొన్న అంతే పూరి తింటా మా ఇంట్లో చాలా లేటుగా తింటాను. టక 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 తినే అలవాటు లేదు అన్నీ. ఒకటి పతలాగా వచ్చింది.
అది పతలాంగ వచ్చేది ఏంటంటే ఒక గడ్డ కోసినట్ట పతలాంగా.
అదే.
ఇంకా ఇటైతే మాడిపోతాయని. ఇంకా ఇది మధ్య రకము, పతలాంగా ఒక రకం ఉంది. ఇది మధ్య రకము, ఇంకా దుబ్బ దుబ్బగా పడే బిల్ల ఒక రకం ఉంది. ఇంకెందుకు లేని అవి నీళ్ళు కిందికి వచ్చాయి అన్ని వచ్చి నువ్వు.
దండిగా అవుతాయిలే. సర్వే ఎడల్పు పెట్టాల్సింది, ఎడల్పు
ఏమో ఇంకా అయ్యే నీళ్ళు కాని చెరువు సరిపోతుంది లేని.
ఎడల్పు సర్వే పెట్టింటే
భద్రం.
What is this
ఇంకా ఎన్ని కావాలనా?
పట్టు నువ్వు పట్టు అంటే
సర్లే ఫ్రీగా ఉడకని.
Arman
video తీరా, అట్నే పట్టుకో. తీయమంటావా ఇవి? అట్లా మనకు కలిపేమన్నా ఉసింటే బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది ఇమ్మంటావా?
చూద్దాం.
ఎందుకమ్మడే మంట పెట్టమంటావా?
అవి తీసేదానికి చేస్తావు, మళ్ళీ ఆ గిన్నె ఎట్ట దీంతోనే కదా వేయాల్సింది తీసే.
తీసా కాదా? డప్పులో పెద్దాం.
కాలదు డబ్బు. అవి సల్లయి పోయి సల్లయి పోద్దాంలే.
అయితే అవి వేద్దాం డప్పులో, అవి వేద్దాం డప్పులో.
ఈ కలిపెట్టి అయితే నేను పెడతాను, నీ చెయ్యి మంట. ఎక్కువ నొక్క అది ఊరికి అట్ట తను లూజ్గా
ఉసి తిరుగుతున్నాయి నీళ్ళు.
బిల్ల ఇరిగిపోతాయి. ఎటను వచ్చినాయి దుబ్బోడు టైం వీడియో తీసావానికి దుబ్బోడా. డాడీ వస్తున్నారా?
చరిష్మా అడిగింది అంగటికి.
డాడీ వస్తున్నా దోశ తింటాను. నేను నా సెల్లు ఉన్నదేడా?
ఇంట్లో పెట్టినాను.
ఏది మామా ఫోటోలు?
ఏది ఉందే అది కానీ
ఇదే నేను పెట్టుకుంటా. అయిపోయిన నెంబర్ ఏది వాట్సాప్లో?
లేదు.
అయిపోయి ఫోటోలు ఏ నెంబర్ నుంచి పెట్టినారు చెప్పు, నేను నా నెంబర్ షేర్ చేసుకుంటా.
ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం పెడదాం,
పెట్టుకుంటా.
మళ్ళీ మధ్యాహ్నం పెడదాంలే. కానీ నీ పేరు ఏమో కరెక్ట్గా లేదు కదా.
ఎంత ఊళ్లగడ్డలు కేజీ?
40 ఏమో, 4 4 16. నేను పాడొచ్చా నీళ్ళు? ఈ బాగా వచ్చినాయి అనుకో, ఇంకా 4 పేర్లు నేనే పెడతాను సొంతంగా. అంటే ఒకసారి చూచే
చూసుకుంటే పెట్టుకోవచ్చు.
మీ అమ్మ పాస్ వచ్చాను దీని నిండా.
కాసు వస్తుంది,
పాసి పాస్ కాదు, ఉడికిందా?
కాంతి వస్తుంది. అవి వస్తాయి ఇంకా ఆవస్తుంది. చక్కగా తిప్పు కొలాయి.
పిన్ని,
చక్కగా పెట్టినా వస్తుంది.
ఓ పిన్ని, మబ్బు వచ్చాంది కొద్దిగా.
వస్తామండి మళ్ళీ లైట్ లైట్ వచ్చాను.
మళ్ళీ ఈ మధ్య లైటింగ్ వస్తుంది, ఎండ కాదు మబ్బు.
వచ్చాను.
మంచం వేయమంటావా నేను?
వేయిపో.
చేతి అయితే వడియాల కాడికి మేలు తప్పని.
మేలు కదా ఇది.
ఏంది?
అంటే ఇది తింటే గ్యాస్.
ఏం గ్యాస్ ఉండొత్తా? అస్సలు ఉండదు. చీర తెచ్చాను నిన్న.
మంచాలు వేయి, కొనామదులు వేసి మంచం ఇటు వేయి పడవు.
అదే
అటు జరుపు, అది ఇంకా ఎండ వస్తుందిలే మచ్చుకు.
ఇంకొక మంచం ఏడ తేవాలి నేను? ఎన్ని ఉండే తీయమంటావా? ఎన్ని
అయితే దీని మీద దిగుదాంలే, ఒక్క మంచం మీదనే ఇంకా ఆరుతాయిలే,
సరిపోతాయా?
పిన్ని, మిద్ద పైన వేయండి అంతే కదా పిన్ని.
సరిపోతాయిలేమ్మే.
మిద్ద పైన
ఓ మే సరిపోతాయిలేమ్మే, ఏముండ ఇక్కడ.
ఇటు వేయచ్చు పిన్ని, ఈ వాళ్ళకి ఈ వాళ్ళకు.
సరిపోతాయా?
పారిపోతాయిలే, చూసుకుంటా అంటే అప్పుడప్పుడు.
నేను ఇంకా ఇంట్లో కూడా పోను. ఓయమ్మ, ఇంత కష్టపడి కోతలకు పెట్టినకే.
మట్టంగా తింటాయి.
అమ్మా, బిల్లులు కూడా నిమిషానికే అయిపోయినాయి.
ఎన్ని అయిపోతాయి.
బర్ర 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 జిగిరినాయి. నువ్వు ఒకవేళ వేసుకునే
ఫస్ట్ ఒకసారి జిగిరేసరికి పోయింది.
బేచమ్మ నేను చెప్పింది అమ్మి రాత్రి చూసి వదినేది ఎండుతోనే ఎంచుతానే నువ్వు నాకు చేసి పెట్టు అంటుంది, చేయమ్మ అంటుంది.
చెయ్యి, ఎందుకనే నేను పెడతాను నీకు. చూడు నువ్వు ఎట్లా ఉంటావు తిని.
ఎండుతోనే ఏంచుకొని తిని చూసి.
నేను దాన్ని ఒక్కసారి టేస్ట్ చేయలే. నా చూడు ఏం కనపడుతుందో.
చూడు, టేస్ట్ చేసినావు.
ఆడో క్రికెట్ వీడియో అయిపోయినాక పోదాం.
నేను గ్యాస్ మీదనే పెడతాను.
మా గ్యాస్ నువ్వు 2 కేలు 3 4 ఒక 10 కేలు పెట్టుకున్నా మంచిగా ఉంటాయి.
కట్టెల పొయ్యి మీద పెట్టుతా.
చూడు, నువ్వు దేవా చదువుకు ఉండాలంగా మరంచకుండా.
ఒక్క నిమిషం ఉండనిత. చల్లనీళ్ళు అది బకెట్ తెమ్మంట వీడికి, దాంతో వేసి ఇంక డైరెక్ట్
ఎందుకు దాంతో పోతాను. ఇది పెట్టు దేవి, దేవి దాంతోనే వేస్తా. ఇది పెట్టు, నానే పెట్టింది.
తీసి నేను ఆరేచ్చా అంతే కదా. ఒడే ఒడిచిపోవాలా నీళ్ళన్నీ?
ఎందుకు దాంట్లో పెడతానే దేవి ఆరేసి ఎందుకు కొడతాయి?
దేవానికి అవేం గుడ్డలా?
బక్కల గిన్నె ఉందే, బక్కల గిన్నెలు వేద్దాం, ఉడుతాయి. ఏముంది అది దీంతో దేవి దాన్ని
బొక్కలు చిన్నది ఉంది, పెద్దది ఉంది.
పెద్దదే సరిపోతుంది.
పెద్ద సరిపోతుంది.
Thanks నాయబు,
ఏంది
ఇప్పుడు నాకు ఎన్ని రోజులు అవుతుందో.
thanks నాయబు అంటాను.
వాళ్ళు పోయినరా పిన్ని?
ఇది ఇటు పతలంగా గిజిలి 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 అయిపోతాయి.
పోయిండ్రు.
అయిపోతుంది
ఏమంటే రేపు కూడా ఎండేసుకోవాలి ఓవర్ కూడా.
అంతే. మళ్ళీ ఏమి ఎండ సంపెడుతుంది.
ఇటు పోతే ఏం లాభం తా? ఇట మనం పీక్కోవాలి సారికి, ఇట ఇట తీసుకొని పెట్టుకోవాలి పతలా పతలాంగా అయితే.
బాదిరా ఏమన్నా కోక బాక ఉంది సర్దుకోమని చెప్పండి, చెప్పండి.
నువ్వు సర్దుకో
నాకేం తెలుస్తుంది మీ కోకల గురించి.
సర్దుకో జయ బాగా అని చెప్పాను.
సర్దుకో మరి.
సర్దిపోలేదు నీకు ఏం కూర చేద్దాంలే అనుకుంటే నేను పులుగు రెంపి బులుగు చేద్దాంలే అనుకున్నా. మా అమ్మ చాలా పాము
ఎట్టయింది? ఎట్ట చేసినా మొన్న
పోయింది అదే ఇడిచి.
వచ్చింటుంది మీ అమ్మ భయపడి.
ఎన్ని మాటలు జరిగింది మా అమ్మకి, ఏం కొత్త భయపడి కానీ ఈశ్వరుడు చూడు ఇప్పుడు ఆయన కానీ కానీ ఊళ్ళోనే ఉంటుంది 24 గంటలు.
మీ ఇంటి దేవుడు మీ అమ్మకు.
ఈశ్వరుడే ఈశ్వరుడే, మాకు అందరికి ఈశ్వరుడే వచ్చినాడు.
చాలే నాయబు ఉండు. ఇట్లా బిళ్ళలన్నీ కోసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇవి ఎండుతాయి నీట్గా. ఎండిన తర్వాత డబ్బాకి ఎత్తి పెట్టుకొని వేయించుకోవాలి.
అప్పుడే అడుగుతున్నాడు
తింటున్నాడు బా.
ప్లాస్టిక్ పక్కన పోయి.
అదే అది తుడిచిన నీళ్ళు వేసి దాన్ని అరుమింది వేస్తా. ప్లాస్టిక్ పట్ట మీద అసలు సరిపోలే ఈ పచ్చిటి. బాగా మధ్యాహ్నానికి ఫుల్ ఎండిపోయినాయి నీట్గా.
మన ఊర్లో ఎండలు అట్టుండయి.
అంతా అట్లే ఉన్నాయి ఎండలు, మన ఊర్లో ఒక్కటే కాదు. అబ్బా పుచ్చుకుంటున్నాయి.
మదుకోమా ఇంకొకటి. అసలు కనపరాలే నువ్వు.
ఇట్లా తులిచితే బాగా ఎండిపోయినాయి చూడండి. దీనిలో ఇంకా కొంచెం ఎండబెడదాం.
నువ్వేం కనపరాలమ్మా. చూడు నన్ను చూడు,
ఎండ కదా కనపడంలే. ఇట్లా తిప్పు ఎండ అవి కూడా వేద్దాము.
దీంతో నేనే కనపడుతున్నాను.
ఇప్పుడు బాబు కనపచ్చను. ఇప్పుడు బాగా కనపచ్చను.
నేను కనబడుతున్నానా?
మా క్లారిటీ కనపచ్చను.
మొత్తానికైతే అదిగో అయితే ఎండబెట్టినాను ఈరోజు, ఉడకబెట్టి ఇంకా చూడాలి సాయంత్రం.
మా చెయ్యి ఎండిపోతుంది మా చెయ్యి.
పోతుంది పోనేనా?